తెలంగాణ బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షుడు, ఏఐసిసి సభ్యులు బొద్దిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి అరవైవ జన్మదిన వేడుకలు హనంకొండ జేఎన్ఎస్ ఇండోర్ స్టేడియంలో తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. బ్యాడ్మింటన్ క్రీడాకారులు బొద్దిరెడ్డి ప్రభాకర్‌రెడ్డిని శాలువాలతో, పూల బొకేలతో సన్మానించి అభినందనలు తెలిపారు.
శత వసంతాలు పూర్తి చేసుకోవాలి. అన్న అందరికీ ఆ ఎల్లవేళలా అండగా ఉంటున్నాడు. అదేవిధంగా ఎప్పటికీ కూడా ఉండాలని మనసారా కోరుతూ, మరి ఈరోజు మనం మన జేఎన్ఎస్ ప్రెసిడెంట్ అంటే మన బీసీఏ బిఎస్ఏ మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణకు మన అధ్యక్షుడిగా కొనసాగుతూ మరి దీన్ని కూడా ఉన్నతీకరించాడు. నిత్యం మనతోని ఏడు గంటలకు వచ్చి తొమ్మిది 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 బావు వరకు ఉండి రోజు నిత్యం కూడా మనల్ని అందరినీ సమన్వయపరుస్తూ అందరినీ కూడా మంచి చెడ్డలు చూస్తూ మనందరినీ ముందుకు జరుపుతున్నాడు. అదేవిధంగా యథావిధిగా ఇట్లనే కొనసాగించాలని కోరుతూ మరి ఈ జన్మదినం మన మధ్యన ఘనంగా జరగడం చాలా సంతోషం. ఇప్పుడు అందరినీ కేక్ కట్ చేయాల్సి కోరుతున్నాం.
అన్న ఏమన్నా కబడ్డీ పడే వన్ ఇయర్ లో స్టేడియం ఏమైనా మంచిగా
ఇచ్చాడు.
అలాగే ఫోటో కొట్టు.
కొడుతున్నా కొడుతున్నా కొడుతున్నా.
అట్లా తీస్తలే బాబాయ్.
ఓకే ఓకే క్యాప్ తీసేయి, క్యాప్ తీసేయి, ఫేస్ కనబడదు. కానీ నెక్స్ట్ ఒకరు ఒకరి తర్వాత ఒకరు. నెక్స్ట్ అటుపో నానా, లేకపోతే అట్లకెళ్ళి ఇటు వస్తే ఫేస్ కనబడదు. మీ అమ్మ.